ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ, అక్షయ అంటే క్షయం కానిది, నాశనము లేనిది, ఎప్పటికీ తరగనిది అనర్థం. అంటే ఇక్కడ అక్షయ తృతీయ రోజున మనము ఈ విధంగా అమ్మవారిని ఆరాధించినట్లయితే, ఈ విధమైనటువంటి దీపాన్ని వెలిగించినట్లయితే, ఈ విధంగా అమ్మవారి యొక్క నామాన్ని స్మరించినట్లయితే, ఈ విధంగా కొన్ని సేవా కార్యక్రమాలు చేసినట్లయితే మన గృహం కూడా అక్షయ పాత్ర వలె నిరంతరము తరగని ఆనందం, అక్షయమైనటువంటి అభివృద్ధి, అక్షయమైనటువంటి అష్టైశ్వర్యాలు సిద్ధింప చేసుకోవచ్చు. మన గృహములో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు వెల్లి విరిసేలా మనము అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి యొక్క అక్షయ తృతీయ రోజున ఏం చేయాలి ముందుగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా కలిపురుషుడు ఉండేటటువంటి మాయా సంబంధమైనటువంటి బంగారం మాత్రం కొని ఇంటికి తెచ్చుకోవద్దు అక్షయ తృతీయ రోజున. ఇది ముఖ్యంగా అందరూ గమనించాలి. కలిపురుషుడు ఉండేటటువంటి మొట్టమొదటి ప్రదేశము బంగారం. ఈ యొక్క అక్షయ తృతీయ రోజున మనం ఆనందాన్ని తెచ్చుకోవాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి, మన వంశవృక్షానికి అనంతమైనటువంటి పుణ్యాన్ని జమ చేసేలా మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మన జీవితము, మనం చేసే కర్మలు మనతోనే కాదు, మన తర్వాత మన పిల్లలకు, మన మనువలకు, మన వంశంలో ఉండే వారందరికీ కూడా సంప్రాప్తించాలి అంటే ఇటువంటి అక్షయ తృతీయ పర్వదినాన మనము చేసేటటువంటి సవ్యమైనటువంటి వ్యవహారాలు మాత్రమే చేయాలి. అక్షయ తృతీయ రోజున మనము మంత్రశాస్త్రం ప్రకారము దశమహావిద్య అమ్మవారి యొక్క సాధన చేస్తున్నటువంటి ఎంతో మంది భక్తులు రాజశ్యామల రాజమాతాంగి అమ్మవారి యొక్క జయంతి పర్వదినంగా జరుపుకుంటారు. అక్షయ తృతీయ రోజున మనము రాజశ్యామల అమ్మవారిని పూజించాలి. అమ్మవారి యొక్క చిత్రపటానికి లేదా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క చిత్రపటానికి లేదా మహాదేవుని యొక్క చిత్రపటానికి మందార పూల దండగాని గులాబీ పూల దండగాని వేసి పంచోపచార పూజలు నిర్వహించి ఒక బెల్లం పైన గుంత చేసి అక్షయ దీపం వెలిగించాలి. ఈ యొక్క అక్షయ దీపం ఎలా వెలిగించాలో నిన్న ఒక కార్యక్రమంలో తెలియచేశాను. ఆ లింక్ కింద ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ యొక్క అక్షయ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పంచోపచార పూజలు చేయండి. పంచోపచార పూజలు అయిన తర్వాత ముందుగా ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ కులదేవతాభ్యో నమః, ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమః, ఓం శ్రీ Kalabhairava స్వామినే నమః అని నమస్కారం చేసుకుని రాజశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రము, వటుక భైరవ మంత్రము, లక్ష్మీ గణపతి మంత్రము జపం చేయండి. ఆ రోజంతా కూడా మీరు ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క మహామంత్రమే జపం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క మహామంత్రము ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతే శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వవశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ. ఈ మంత్రం జపం చేయడానికి ముందు ఓం హ్రీం ఓం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అని ఈ మంత్రము ఒక మాల జపం చేయండి. ఈ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం జపం చేయండి. ఈ విధంగా మీ గృహములో లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క మంత్రము, వటుక భైరవ మంత్రము, అమ్మవారి యొక్క మహామంత్రము జపం చేయండి. అమ్మవారి యొక్క మహామంత్రము కొంతమంది ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టాహ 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 స్వాహ అని చదువుతున్నారు. ఆ మంత్రం కూడా జపం చేయొచ్చు. ఈ విధంగా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. అమ్మవారికి పంచోపచార పూజలు చేయండి. ఆ రోజు మీరు మీ గృహంలో వండినటువంటి ఆహార పదార్థాలను ఒకరికి భోజనంగా పెట్టండి. ఆ రోజు ఉదక పాత్ర చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ప్రయత్నం చేయండి. మంచినీళ్లు దానం చేయండి. చెప్పులు దానం చేయండి. ఎవరికైనా పేదవారికి బట్టలు దానం చేయండి. గొడుగు దానం చేయండి. చెప్పులు దానం చేయండి. ఈ విధమైనటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ కుటుంబం బాగుంటుంది. మీ వంశవృక్షం దేదీప్యమానంగా వర్ధిల్లుతుంది. మీ అందరికీ మరొక్కసారి శ్రీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, శ్రీ రాజశ్యామల మాత యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఈ యొక్క బెల్లం దీపాన్ని దీపం కొండెక్కిన తర్వాత ఎక్కడ చెట్టు వద్ద ఉంచేయండి. మీ అందరికీ శుభం కలుగుగాక.